హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే ఇళ్ల స్థలాలు కొనుక్కున్నారో, అంటే రీసెంట్గా ఒక 4-5 సంవత్సరాల క్రితం నుంచి ఇళ్ల స్థలాలు కొన్ని లేఅవుట్లలో ఇళ్ల స్థలాలు కొనుక్కున్న వారందరికీ కూడా భారీ షాక్ తగలనుంది. సో దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. ఏపీ ప్రభుత్వం దీనిపై కీలక ప్రకటన చేసింది, ఈ లేఅవుట్లలో స్థలాలు కొనుక్కున్న వారికి సంబంధించి. సో ఆ వివరాలన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనిపిస్తున్న red colour subscribe button press చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. తర్వాత నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అనుమతులు లేని లేఅవుట్లు ఆల్మోస్ట్ 13,667 లేఅవుట్లు అయితే ఉన్నాయని ఏపీ ప్రభుత్వం అయితే చెప్తోంది. ముఖ్యంగా 78,452 ఎకరాల్లో ఈ లేఅవుట్లు అయితే వేశారంటున్నారు. మొత్తం 85% వైసీపీ హయాంలోనే వేశారని చెప్తున్నారు. అంటే ఈరోజు ఆర్టికల్ కూడా రావడం జరిగింది ఈనాడులో. అసలు ఏం జరిగింది చూస్తే, ఎల్ఆర్ఎస్ నేపథ్యంలో వెలుగు చూసిన భారీగా అక్రమాలు అంటున్నారు. రాష్ట్రంలో అనుమతులు తీసుకోకుండా మొత్తం 78,452 ఎకరాల్లో 13,667 లేఅవుట్లు వేసినట్లు అధికారులు గుర్తించారు. వీటిలో 85%కి పైగా వైకాపా హయాంలో వేసినవి అంటున్నారు. ఆ పార్టీ నాయకులు వారి అనుచరులు కూడా అడ్డగోలుగా ఈ లేఅవుట్లు వేసి స్థలాలు విక్రయించి సొమ్ము చేసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అని తేవడంతో ఇప్పుడు అనుమతులు లేని లేఅవుట్లన్నీ గుర్తించేందుకు అధికారులు ఇప్పుడు సర్వే చేశారు. మొత్తం ఎక్కువగా 2019, 24 మధ్యలో వేసిన లేఅవుట్లే ఎక్కువగా ఉన్నాయంటున్నారు. వీటిలో అత్యధికంగా కృష్ణా జిల్లాలో, కొంచెం అత్యల్పంగా తూర్పుగోదావరి జిల్లాలో లేఅవుట్లు అయితే ఉన్నాయి. ప్రభుత్వ ఆదాయానికి కోట్లలో గండిపడింది అంటున్నారు. అంటే అనుమతులు తీసుకోకుండా వేసిన లేఅవుట్ల కారణంగా ప్రభుత్వ ఆదాయానికి ఇప్పుడు కోట్లలో గండిపడింది. డెవలప్మెంట్ ఛార్జీలు, ఫీజులు చెల్లించకుండా వాటిని అడ్డగోలుగా వేసేశారు. ప్రత్యేకించి కృష్ణా జిల్లా, అనంతపురం జిల్లా, విశాఖపట్నం, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లా, ఈ జిల్లాల్లో వైకాపా నేతలు భారీగా లేఅవుట్లు వేశారని చెప్తున్నారు. ముఖ్యంగా వాటితో పాటు చిత్తూరు, నెల్లూరు, కృష్ణా జిల్లాల్లో కొందరు అధికారులు అయితే నేతలతో కొమ్మక్కయ్యి లేఅవుట్లకు అయితే అనుమతులు ఇచ్చారంటున్నారు. ఇక వీటిపై విజిలెన్స్ అధికారులు ఇచ్చిన నివేదికలు కూడా గత ప్రభుత్వంలో బుట్టదాఖలయ్యాయి. ఇక అనుమతులు తీసుకొని లేఅవుట్లకు సంబంధించి గత ప్రభుత్వంలో ఏపీ రేరా కూడా ప్రేక్షక పాత్ర వహించిందని చెప్తున్నారు. పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ ఉన్నతాధికారిని ఒకరు ఈ రేరాను పూర్తిగా తన చేతుల్లోకి అయితే తీసుకొని అధికారులందరినీ కూడా ఉత్సవ విగ్రహాలుగా చేశారని, రేరాలో విధిగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్న నిబంధనలు లేఅవుట్లు వేసిన వైకాపా నేతలు ఎవరూ కూడా పట్టించుకోలేదని చెప్తున్నారు. ఇక ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ అయితే తీసుకొచ్చింది. తాజాగా తీసుకొచ్చిన ఈ ఎల్ఆర్ఎస్తో సిఆర్డిఏ మినహా మిగిలిన పట్టణ స్థానిక సంస్థలు అలాగే పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో అనుమతులు తీసుకొని లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఫ్లాట్లు ఎవరైతే కొన్నారో, అంటే ఆల్మోస్ట్ ఒకరిద్దరు కాదు 9,41,244 మంది, అంటే దాదాపుగా దగ్గరగా 10 లక్షల మంది దాకా కూడా ఫ్లాట్లు కొన్నారని చెప్తున్నారు. ఈ వీళ్ళందరికీ కూడా ఇప్పుడు లేఅవుట్ క్రమబద్ధీకరణ అయితే కనుక తీసుకొస్తున్నారు. ఈ పథకం మరోసారి తీసుకొచ్చే అవకాశం లేదు, ఇప్పుడు మాత్రమే తీసుకొచ్చారు ఎల్ఆర్ఎస్ కట్టుకోమని.
సో ఫ్లాట్లు కొనుక్కున్న వారందరూ కూడా వెంటనే దరఖాస్తు చేసుకుని ఎల్ఆర్ఎస్ అయితే కట్టుకోవాలని చెప్తున్నారు. ఇంకా మరోసారి అయితే అవకాశం లేదు కాబట్టి సో ఇప్పుడు ఎవరైతే ఫ్లాట్లు కొనుక్కున్నారో వారందరూ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఫ్లాట్లకి అయితే ఎల్ఆర్ఎస్, మీరు కొనుక్కున్న లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ అనుమతి అది ఉందా లేదా అని చెక్ చేసుకోండి. లేదంటే కనుక వెంటనే దరఖాస్తు చేసుకోవాలని చెప్తున్నారు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ అయితే సూచించారు. మీ దగ్గరలో ఉన్న కార్యాలయానికి అయితే వెళ్ళి ఒకసారి ఈ మీకు సంబంధించిన ఫ్లాట్కి ఎల్ఆర్ఎస్ అయినా కట్టాలి అంటే ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ పేరు అయితే రిజిస్ట్రేషన్ చేసుకుని ఎల్ఆర్ఎస్ అయితే కట్టుకోవాలి. మరోసారి తీసుకొచ్చే అవకాశం లేదంటున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీ ద్వారా మరింత మందికి సమాచారం చేరుతుంది.